నమస్తేనండి, welcome to Bharathamma Vantalu. నేను మీ భారతిని. ఈ వీడియోలో పెసరపప్పుతో స్నాక్స్ చేసి చూపిస్తాను. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తినే మూంగ్ దాల్ స్నాక్స్ రెసిపీ. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఒక కప్పు పెసరపప్పు తీసుకొని రెండు కప్పులు వాటర్ వేసి రెండు గంటల సేపు పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పు నానిన తర్వాత చేత్తో ఇలా గిచ్చి చూస్తే పెసరపప్పు నానినట్టండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఫిల్టర్ తీసుకొని వాటర్ ఏమాత్రం లేకుండా శుభ్రంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా స్నాక్స్ చేయాలనుకున్నప్పుడు పెద్ద పెసరపప్పు అయితే చాలా బాగుంటుందండి. వాటర్ అని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద వైట్ క్లాత్ పరిచి ఫిల్టర్ చేసుకున్న పెసరపప్పు అందులో వేసి పలుచాగా పొడి క్లాత్ తీసుకొని పలుచాగా నేర్పుకొని ఫ్యాన్ కింద పదహైదు నిమిషాల పాటు ఆరబెట్టుకొని, ఎక్కువ ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, తడి లేకుండా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. గిన్నెలోకి తీసుకొని మీకు నచ్చిన రెసిపీ కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక స్ట్రైనర్ తీసుకొని కొంచెం కొంచెంగా పెసరపప్పు తీసుకొని స్పూన్తో ఇలా కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చేత్తో ఇలా నొక్కితే క్రిస్పీగా అయ్యాయి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. టిష్యూ పేపర్లోకి తీసుకొని మిగిలిన పెసరపప్పు కూడా కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు వేసినప్పుడల్లా క్రిస్పీగా అయ్యాయా లేదా అని చూసుకోవాలండి. పెసరపప్పు క్రిస్పీగా వేగాయండి. టిష్యూ పేపర్లోకి తీసుకొని టిష్యూ పేపర్లోకి తీసుకుంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. తర్వాత ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా కారం వేసి, చిన్నపిల్లలు తినేటట్టుకుంటే కారం స్కిప్ చేయండి. పెసరపప్పు మూంగ్ దాల్ స్నాక్స్ రెసిపీ రెడీనండి. ఇంట్లోనే ఈజీగా తృప్తిగా చేసుకొని తినొచ్చండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకొని తినొచ్చు. ఈ మూంగ్ దాల్ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.